చాలా చాలా బ్రైట్ గా ఉంది కదా. ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటే మీరు నమ్ముతారా? చాలా కష్టంగా ఉంది నమ్మడానికి. హాయ్, హలో, నమస్తే, welcome to K S K home. So ఈ రోజు నేను పట్టు చీరల కలెక్షన్ తో అయితే వచ్చేసాను అనమాట. సో రీటైల్ అండ్ హోల్సేల్ గా పట్టు చీరలు అంటే బ్రైడల్ కలెక్షన్ మీరు తీసుకోవాలనుకుంటున్నారా? పట్టు చీరలు మాత్రమే కాకుండా ఇంకా రకరకాల ఐటమ్స్ కూడా ఈ రోజు వీడియోలో చూపించేస్తానండి. ఈ వీడియోలో నేను వచ్చేసాను రమా శారీస్ కలెక్షన్ దగ్గరికి. ఇది మనకి ఎగ్జాక్ట్ గా Madina high court gate number five opposite straight lane లో వచ్చేస్తే లెఫ్ట్ సైడే మనకి షాప్ కనిపించేస్తుంది, రోడ్ మీదనే ఉంటుందన్నమాట. అండ్ లొకేషన్ కూడా డిస్క్రిప్షన్ లో పెట్టేస్తాము. ఓకే, సో షాప్ అడ్రస్ కావాలి అనుకునే వాళ్ళైతే కింద నంబర్ ఇచ్చేస్తాము, రావాలనుకునే వాళ్ళైతే కాల్ చేయొచ్చు. ఇది మనకి హోల్సేల్ మాత్రమే కాదు, రీటైల్ లో కూడా హోల్సేల్ ప్రైజెస్ కే దొరికేస్తున్నాయి. సో ఈ రోజు వీడియోలో అద్భుతమైన పట్టు కలెక్షన్స్ చూసేద్దామా? సో ఈ రోజు మన వీడియోలో ఫస్ట్ అండ్ బెస్ట్ కలెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కే ప్యూర్ పట్టు శారీ మీరు ఎక్కడైనా చూసారా? ప్యూర్ పట్టు శారీ అతి తక్కువ కాస్ట్ కి ఆషాఢం సేల్ లో మన రమా శారీస్ లో అయితే దొరికేస్తుంది అనమాట. సో ఇది మాత్రమే కాదు, ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అవన్నీ వన్ బై వన్ కాస్ట్లతో సహా నేను చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఓకే, సో ఇప్పుడు మనం చూస్తున్న ఈ అందమైన red colour sari along with zari వచ్చేసింది. శారీ మొత్తం కూడా చూడండి, చాలా చాలా బ్రైట్ గా ఉంది కదా. ఇది ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అంటే మీరు నమ్ముతారా? చాలా కష్టంగా ఉంది నమ్మడానికి. బట్ ఆషాఢం సేల్ లో ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ కి ఇంత తక్కువ కాస్ట్ లోని ప్యూర్ జెరీ శారీ వచ్చేసింది అనమాట. ఒకసారి చూడండి, పళ్ళు చూస్తున్నాం ఇప్పుడైతే మనం. అండ్ శారీ మొత్తం కూడా ఇలా బొటీస్ డిజైన్ అయితే వచ్చేస్తుంది అనమాట. శారీ మొత్తం ఆల్ ఓవర్ సిల్వర్ అండ్ అలానే గోల్డ్, కంప్లీట్ గోల్డ్ జరీ వచ్చేసింది. ఒకసారి దీంట్లో బ్లౌజ్ చూసుకుందాం. చూసారా బ్లౌజ్? వావ్, చాలా బాగుంది కదా. ప్లెయిన్ బ్లౌజ్, ప్యూర్ పట్టు ప్లెయిన్ బ్లౌజ్, ఒక పెద్ద బోర్డర్ తోటి వచ్చేసింది. అంటే బిగ్ బోర్డర్ తో వచ్చేసింది. బోర్డర్ చూడండి, ఆల్మోస్ట్ ఒక నైన్ ఇంచెస్ వరకు బోర్డర్ వచ్చింది. అలానే ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి కడ్డీ బోర్డర్ ఇచ్చేసాడు. దీంట్లోనే ఎవరన్నా డౌట్ పడచ్చు, కలర్స్ ఇచ్చాడా, అసలు ఎలా ఉంటాయి, ఇది క్వాలిటీ ఎలా ఉంటుందా అని చెప్పి. మీరు ఆ విషయంలో అయితే అస్సలు మొహమాట పడక్కర్లేదు. ఎవరికన్నా క్వాలిటీ తెలియకపోయినా కాస్ట్ అసలు నిజమేనా కాదా అని తెలుసుకోవాలంటే కాల్ చేయండి. ఓకే, దీంట్లో ఒకసారి అయితే కలర్స్ తెలుసుకుందాం. సో చూడండి, కలర్స్ వచ్చేసి మనకి గ్రీన్ కలర్, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ ఉన్నాయన్నమాట కలర్స్. చూసారా, నేను డిజైన్స్ తో సహా చూపిస్తున్నాను. మనం ఫస్ట్ చూసిన డిజైన్ అయితే దేనికి రాలేదు. చూసారా, ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ వచ్చేస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి. సో చాలా ఎక్కువ కలర్స్ ఉన్నాయి కదా. ఈ కలర్స్ అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక ఒకసారి స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కి అయితే కాల్ చేసేసేయండి. ఇంకా చాలా టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి, అవన్నీ కూడా తెలుసుకుందాం. సో ఈ శారీస్ అన్ని కనుక మీకు నచ్చేసాయా, ఇంకా చూడాలనుకుంటున్నారా, ఒకసారి ఆల్ కలెక్షన్ అయితే చూసేద్దాం. సో ప్యూర్ కంచిపట్టు కలెక్షన్ లో నెక్స్ట్ ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ చూస్తున్నామండి. కంచిపట్టులో పన్నెండు వందల యాభై రూపాయల రేంజ్ మీరు ఎక్కడైనా చూసారా? శారీ చూడండి ఒకసారి, శారీ అంతా ఇలా కంప్లీట్ వీవింగ్ వచ్చేస్తుంది అనమాట. చూసారా, ఇదిగో డిజైన్ అయితే ఇలా వచ్చేసింది. బోర్డర్ చూడండి, ఆల్మోస్ట్ టెన్ ఇంచెస్ బోర్డర్ వచ్చింది మనకి. అండ్ పళ్ళు చూస్తున్నాం, గోల్డ్ వేవింగ్ తో పళ్ళు వచ్చింది. ఇది ఓన్లీ ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్ అంటే అసలు నమ్మశక్యంగా లేదు కదా. ఈ ఆఫర్ ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ అంటే ఆగస్ట్ ఫస్ట్ వరకే ఉంటుంది. బ్లౌజ్ చూసారా, జస్ట్ వీవింగ్ బ్లౌజ్ లాగా వచ్చేసింది. దీంట్లో మనకి కలర్స్ కూడా ఉన్నాయి. ఓకే, చాలా types of varieties, different types of designs ఉన్నాయి. అవన్నీ కూడా చూద్దాం. ఇలా వచ్చేస్తుంది అనమాట కలర్స్ అయితే. ఇవన్నీ మనకి ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్ లోనే ఉన్నాయి. జాగ్రత్తగా గమనించండి. ఈ టైప్ ఆఫ్ రేంజ్ శారీస్ మీరు తీసుకోవాలి అంటే మీకు ఎక్కడ అయితే దొరకవు. నేనైతే చెప్తున్నా, మీకు ఎక్కడ అయితే దొరకవు అనమాట. సో ఈ ఆల్ కలెక్షన్ మీకు నచ్చుంటే గనక ఇప్పుడే తీసుకోవాలంటే గనక ఇప్పుడే కాల్ చేయండి. రీటైల్ కూడా తీసుకోవచ్చు, మొత్తం సెట్ తీసుకోనక్కర్లా, సింగిల్ గా కూడా ఇస్తారు. సో నెక్స్ట్ చూస్తున్నాము కంచిలోనే సిల్వర్ వేవింగ్ అనమాట. సో అంటే పట్టులోనే సిల్వర్ వేవింగ్ చూస్తున్నాము. బయట ఇది ఎంత ట్రెండింగ్ నడుస్తుందంటే నార్మల్ గా మనం గోల్డ్ చూస్తూ ఉంటాం కదా, వేవింగ్ గోల్డ్ వేవింగ్ పట్టులో. బట్ దీంట్లో మనం చూస్తున్నాం ప్యూర్ సిల్వర్. చూడండి చాలా క్లాస్ గా ఉంది శారీ మొత్తం కూడా. చూసారా ఎంత బ్యూటిఫుల్ గా ఉందో డిజైన్ కూడా ఒకసారి చూడండి. సో ఫస్ట్ మనం చూస్తుంది ఇప్పుడు పళ్ళు చూస్తున్నాం. పళ్ళు అంతా సిల్వర్ వేవింగ్ ఇచ్చాడు. శారీ చూడండి ఒకసారి, ఇదిగో ఇలా ఫ్లవర్ డిజైన్ వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా హైలైట్ గా ఉంది కదా, చాలా చక్కగా ఉంది. అండ్ ఒకసారి దీంట్లో బ్లౌజ్ ఎలా ఇచ్చాడో చూపిస్తాను. Wow, self embossed buttis design ఇచ్చేసాడు. బ్లౌజ్ మొత్తం కూడా చాలా హైలైటెడ్ గా ఉంది బ్లౌజ్ అయితే. ఇలాంటి మోడల్ మనం గోల్డ్ లో చూస్తూ ఉంటాం ఎక్కువ, బట్ సిల్వర్ లో ఎప్పుడైనా చూసారా? లేదు కదా. దీంట్లో కలర్స్ అయితే ఇంకా బాగున్నాయి. ఆల్ లైట్ కలర్ చార్టే వచ్చింది. చూడండి ఎంత అందంగా ఉందో కదా శారీస్. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ వచ్చింది చూడండి. మీకు ఇలా స్ట్రైట్ గా ఎందుకు పెడుతున్నానంటే ప్రతి శారీ యొక్క డిజైన్ కూడా కనిపించడానికి పెట్టేస్తున్నాను. అండ్ ప్రతిదీ కూడా మనము చాలా తక్కువ ప్రైజెస్ కి సేమ్ ట్వెల్వ్ ఫిఫ్టీ కాస్ట్ కి చూస్తున్నాం. అండ్ ఆగస్ట్ ఫస్ట్ వరకే ఉంటుందండి ఆఫర్ ని, దయచేసి అందరూ యూటిలైజ్ చేసుకోండి. అండ్ లాస్ట్ వన్ వచ్చేసి స్నఫ్ కలర్ వచ్చింది అనమాట. చూసారా, ఈ అందమైన కలెక్షన్ మీకు నచ్చిందా? మీరు తీసుకోవాలి అనుకుంటే నాలానే మీరు ఇష్టపడ్డారు, వెంటనే తీసేసుకోవాలనిపిస్తుందా చూడగానే. ఎందుకంటే ట్వెల్వ్ ఫిఫ్టీనే కదా మనం ఈ మధ్య మనం వేసుకున్న డ్రెస్సెస్ ట్వెల్వ్ ఫిఫ్టీకి వస్తున్నాయి. బట్ ఇంత కంచి పట్టు కలెక్షన్ లో silver weaving design twelve fifty అంటే అసలు చాలా చాలా తక్కువ. దయచేసి అందరూ యూటిలైజ్ చేసుకోండి. సో నెక్స్ట్ కలెక్షన్ లోకి ఎంటర్ అయిపోయాము. ధర్మవరం పట్టులో ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్ చూస్తున్నాం ఇప్పుడైతే. చూసారా, బ్రైట్ కలర్ కాంబినేషన్ అండి. Parrot green colour and royal blue colour లో కడ్డీ బార్డర్ తో వచ్చేసింది శారీ మొత్తం కూడా. చూడండి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. చీరంతా మనకి ఇలానే ఉంటుంది అనమాట ఫ్లవర్ డిజైన్ లో. అండ్ బార్డర్ కూడా మనకి టెన్ ఇంచెస్ బార్డర్ వచ్చేసింది. ఓకే, సో అండ్ అలానే ఫ్లవర్ డిజైన్ తోటి ఒకసారి పళ్ళు చూసారా, పళ్ళు మొత్తం గోల్డ్ వేవింగ్ వచ్చింది. బ్లౌజ్ యాజ్ యూజువల్ మనకి డిజైనర్ బ్లౌజ్ ఇచ్చేసాడు. ఇట్లా దీపాల డిజైన్ అంటే దియా డిజైన్ తోటి వచ్చేసింది బ్లౌజ్ అంతా కూడా. ఒకసారి దీంట్లో కలర్స్ చూద్దాం. మనకి ఇది వచ్చేసి ఎయిటీన్ ఫిఫ్టీ రేంజ్ అనమాట. రేంజ్ కూడా చాలా తక్కువలోనే ఉంది. ఎయిటీన్ ఫిఫ్టీకి ధర్మవరం పట్టు శారీ చూస్తున్నాము. ఆగస్ట్ ఫస్ట్ వరకు ఆఫర్ ఉంటుంది. అండ్ మీరు బల్క్ లోనే తీసుకోనక్కర్లా, సింగిల్ శారీ కూడా ఇస్తారు. నేను చూపిస్తాను కదా కలర్స్, కంగారు పడద్దు, కలర్స్ కూడా చాలా ఉన్నాయి. Okay, and light colour with pink colour చూస్తున్నాము.
కలర్ లోను ప్రతి డిజైన్ కూడా చాలా నచ్చింది. రేంజెస్ వైజ్ కూడా ట్వెల్వ్ ఫిఫ్టీ ఉంది, ఎయిట్ ఫిఫ్టీ ఉంది, ఎయిటీన్ ఫిఫ్టీ చూస్తున్నాము. అంటే మనం ఫస్ట్ చిన్న నుండి తక్కువ నుండి ఎక్కువ రేంజ్ చూస్తున్నాం అనమాట. ఒకసారి చూడండి, ప్రతి కలర్ కూడా చూపిస్తున్నా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇట్లా వచ్చేసింది. అండ్ మీరు లొకేషన్ కావాలి అనుకుంటే మన హైదరాబాద్ లోనే అండ్ మదీనా హైకోర్టు ఉంది కదా, గేట్ నెంబర్ ఫైవ్ ఉంటుంది. ఎగ్జాక్ట్ గా ఆపోజిట్ లో మీరు స్ట్రైట్ గా వచ్చేస్తే లెఫ్ట్ లోనే రామా శారీస్ అని కనిపిస్తుంది రోడ్డు మీదనే. ఓకేనా? సో మీరు అందరూ తీసేసుకోండి నచ్చిన వాళ్ళు. Okay, so blue and orange combination లో ధర్మవరం పట్టు కలెక్షన్ అయితే చూసేస్తున్నాము. సో చూసారా, శారీ మొత్తం ఇలా చిన్న చిన్న లీవ్స్ అండ్ ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. అండ్ ఒకసారి పళ్ళు చూసుకోండి, పళ్ళు అంతా కూడా మనకి సింపుల్ గా షార్ట్ పళ్ళులా ఇచ్చేసాడు, వేవింగ్ ఇచ్చాడు, సిల్వర్ వేవింగ్ ఇచ్చాడు. ఒక్కసారి మనం వావ్ బ్లౌజ్ చూద్దాం. చూసారా, బ్లౌజ్ అంతా ప్లెయిన్ వచ్చేసింది అనమాట. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ప్యూర్ ధర్మవరం పట్టు తెలుస్తోంది క్లియర్ గా కదా. బార్డర్ చూడండి, థర్టీన్ ఇంచెస్ వరకు బార్డర్ ఉంది, బిగ్ బార్డర్ ఇచ్చేసాడు. శారీ అంతా కూడా హైలైటెడ్ గా ఉంది కదా. మరి దీంట్లో ఒకసారి కలర్స్ ఎలా ఉన్నాయో నేను చూపిస్తాను. కలర్స్ మాత్రమే కాదు, డిజైన్స్ కూడా చాలా చాలా different different types of designs వచ్చేసాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క టైప్ ఆఫ్ డిజైన్ వచ్చిందండి. మీకు దీంట్లో ఏ ఒక్క శారీ తీసుకోవాలన్నా కూడా మేము ప్రొవైడ్ చేసేస్తాం అనమాట. ఎయిటీన్ ఫిఫ్టీ రూపీస్కే. బయట ఎక్కడైనా మీరు మాల్స్కి వెళ్ళండి, ఇంకా బడా బడా మాల్స్ ఉంటాయి కదా మన సిటీలో, ఆ మాల్స్కి వెళ్ళి చూడండి. ఎయిటీన్ ఫిఫ్టీకి ధర్మవరం పట్టులో ఏ శారీ అయినా వస్తే తీసుకురండి ఒకసారి. అండ్ మీరు కనుక ఈ వీడియో చూసి నంబర్ కి కాల్ చేసి ఆన్లైన్ లో తీసుకోవాలనుకున్నా తీసుకోవచ్చు, ఎందుకంటే వీళ్ళు ఇప్పటివరకు అయితే ఆన్లైన్ ప్రొవైడ్ చేయలేదు. బట్ మీరు కావాలి అనుకుంటే వీళ్ళు ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఓకే, సో కంచి పట్టులోనే హాఫ్ మిక్స్ కంచి పట్టు చూస్తున్నామంటే చూడండి, wedding pure and pure wedding collection అయితే చూస్తున్నాము. Two thousand five hundred rupees కే ఈ అందమైన శారీ కలెక్షన్ అవైలబుల్ గా ఉంది. అండ్ ఒకసారి చూడండి, శారీ అంతా మనకి యాష్ కలర్ వచ్చేసింది, అంటే గ్రే కలర్ పైన బొటీస్ ఇచ్చేసాడు. అండ్ మీడియం బోర్డర్, హడావిడిగా కాకుండా సింపుల్ గా మీడియం బోర్డర్ ఇచ్చాడు. ఓకే, సో ఒకసారి పళ్ళు చూసుకుందాం. బ్లూ కలర్ పళ్ళు వచ్చేసింది. అండ్ ఇదే పళ్ళులో మనకి ఒక్కసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అంతా కూడా చూసారా, ఇదిగో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది చూడండి. బ్లౌజ్ అంతా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. అండ్ కడ్డీ బోర్డర్ అండ్ అలానే కంచి బోర్డర్ ఇచ్చేసాడు. దీంట్లో ఒకసారి మనం కలర్ కాంబినేషన్స్ చూద్దాం. ఓకే, సో కలర్స్ చూడండి, సేమ్ ఇదే కంచి పట్టు మిక్సింగ్ కంచి పట్టులో మనకు వచ్చేసి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయన్నమాట. బ్రైట్ కలర్స్ ఎవరైతే ఇష్టపడతారో అలాంటి వాళ్ళు ఇలాంటి శారీస్ ని అయితే చాలా ఈజీగా తీసుకోవచ్చని నేను సజెస్ట్ చేస్తాను. ఎందుకని అంటే పెళ్లిళ్ళల్లో నైట్ టైం కట్టుకుంటే అసలు మీరే బ్యూటిఫుల్ గా కనిపిస్తారనమాట. ఇంత తక్కువ కాస్ట్ కి ఇంత అందమైన చీరలు అయితే మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఓకేనా? సో ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, చూసేద్దాం. సో ఇప్పటి వరకు రేంజెస్ వైజ్ గా ఆ కలెక్షన్ అయితే చూస్తున్నాం కదండి. ఇప్పుడు మనం చూస్తోంది ప్యూర్ పెళ్లి కూతురు శారీస్ అనమాట. అంటే ప్యూర్ కంచి పట్టులో అయితే చూస్తున్నాము. ఒకసారి శారీ చూడండి, చాలా ట్రెడిషనల్ గా ఉంది కదా, ఎల్లో అండ్ అలానే మెరూన్ కలర్. సో ఒకసారి చూడండి, శారీ అంతా డిజైన్ వచ్చేసింది. అండ్ ఎల్లో కలర్ శారీ మనకి బోర్డర్ వచ్చేసి ఇట్లా మెరూన్ కలర్ వచ్చింది అనమాట. ఇది పెళ్లి కూతురు శారీ, బోర్డర్ కూడా బిగ్ బోర్డర్ వచ్చేసింది. పళ్ళు అంతా కూడా మెరూన్ కలరే వచ్చింది. ఒకసారి చూడండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేసాడు చూసారా. దీని మీద మనం ఏదైనా మగ్గం వర్క్ కానీ ఏమైనా చేపించుకోవచ్చు. ఓకేనా?
సో బయట మనకి ఇలాంటి శారీస్ అయితేనండి పదివేల వరకు వస్తాయి. ఎందుకో తెలుసా? ఇది ప్యూర్ అంటే ప్యూర్ కంచి పట్టు శారీ కాబట్టి. ఈ రోజు మన మన రామా శారీస్ వాళ్ళు పెట్టిన కలెక్షన్ లో just three thousand five hundred rupees కి, అంటే like three thousand two hundred ఉంది యాక్చువల్ గా చెప్పాలంటే. So three thousand two hundred rupees కి ఈ ఆల్ కలెక్షన్ అయితే మన దగ్గర అవైలబుల్ గా ఉంది. నాకైతే ప్రతి కలెక్షన్ రేంజ్ కి తగ్గట్టు ప్రతి కలెక్షన్ అయితే చాలా నచ్చేసింది. సో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాం. సో ఈ రోజు ఆఫర్ ప్రైస్ లో మనం చూస్తున్న ఈ అందమైన collection nine thousand six hundred range చూస్తున్నామండి. ప్యూర్ కంచి పట్టు చూస్తున్నాము. అండ్ ఇదంతా కూడా వీవింగ్ వచ్చేసింది శారీ మొత్తం. ఇదిగో శారీ ఇలా వచ్చేస్తుంది అనమాట. శారీ అంతా కూడా వీవింగ్ వచ్చింది చూసారా. టొమాటో రెడ్ కలర్ చూస్తున్నాం ఇప్పుడైతే మనం. ఇది మీరు బయటకు వెళ్తే ఇరవై వేలు తక్కువ అస్సలు ఉండదు. సో మన ఆషాఢం ఆఫర్ లో మనకు వీళ్ళు ఇచ్చేస్తున్నారు just nine thousand six hundred rupees కే ప్యూర్ పట్టు. ఇంకా పెళ్లి కూతురు శారీ అంటాం కదా, అది మనం చూస్తున్నాం. ఇది వచ్చేసి మనం బ్లౌజ్ చూస్తున్నాము. అండ్ ఇది వచ్చేసి మనం పళ్ళు చూస్తున్నాం అనమాట. పళ్ళు మొత్తం గోల్డ్ వేవింగ్ అండ్ శారీ అంతా బొటీస్ తో వచ్చేసింది. మరి ఇంత అందమైన కలెక్షన్ లో కలర్స్ చూడకపోతే ఎలాగా? కలర్స్ అయితే చూడాలి కదా. So very very beautiful nine thousand six hundred range లో ఉన్న ఈ అందమైన శారీస్ మీరు బయటకు వెళ్తే గనక ఇరవై వేలు తక్కువ ఉండవండి. మన రమా శారీ వాళ్ళు ఇచ్చిన ఆషాఢం ఆఫర్ లో మీరు జస్ట్ సింగిల్ శారీస్ అంటే రీటైల్ గా కూడా మీరు తీసుకువెళ్ళొచ్చు అనమాట. ఆన్లైన్ ఉందా అని చెప్పి అడుగుతున్నారు. ఈ రోజు ఈ వీడియో తర్వాత ఎవరైనా తీసుకుంటానంటే వీళ్ళైతే ఆన్లైన్ ఇస్తానంటున్నారు. యాక్చువల్లీ లేదు, ఈ వీడియో తర్వాత నుండి ఇస్తాము, ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాము అని చెప్తున్నారు. ఓకేనా? సో నెక్స్ట్ అందమైన కలెక్షన్ చూస్తున్నాము. Eleven thousand six hundred rupees cost కు తగ్గట్టే ఉన్నాయి ప్రతి శారీ కూడా. అండ్ ప్యూర్ అండ్ ప్యూర్ పట్టు శారీ చూస్తున్నామండి. సిల్వర్ వీవింగ్ తో వచ్చేసింది శారీ అంతా చూడండి. Blue and pink colour combination చాలా హైలైటెడ్ గా ఉంది కదా. వీడియోస్ లో కానీ ఫొటోస్ లో కానీ అసలు అద్దరిపోతుంది. ఫంక్షన్స్ కి కట్టుకుంటే జబర్దస్త్ గా అనిపిస్తుంది. అండ్ ఒకసారి చూసారా, మనకి పళ్ళు అయితే ఇలా డిజైనర్ పళ్ళు వచ్చేసింది. వేవింగ్ పళ్ళు, బిగ్ బోర్డర్, టెన్ ఇంచెస్ వరకు బోర్డర్ వచ్చింది. ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇంచెస్ ఉంది ఇదైతే దగ్గర నుండి చూడడానికి. ఇప్పుడు మనం చూస్తోంది బ్లౌజ్. ప్యూర్ పట్టు తెలుస్తోందా? బ్లౌజ్ లో మనకి చాలా బాగుంది కదా. అండ్ మీరు మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ డిజైన్స్ చేయించుకోవచ్చు, కంప్యూటర్ వర్క్ చేయించుకోవచ్చు. దీంట్లో అయితే కలర్స్ చూద్దాము. లైట్ కలర్స్ వచ్చేసాయి అండ్ అలానే థిక్ కలర్స్ కూడా వచ్చేసాయి మన ఈ అందమైన కలెక్షన్ లో. ఒకసారి చూద్దాం. ఆఫర్ లో వీళ్ళు ఇచ్చేస్తున్నారు eleven thousand six hundred rupees కి. వా, కలర్ కాంబినేషన్స్ ఎంత బాగున్నాయో చూసారా అసలు. అండ్ ఇంకా మీకు లొకేషన్ కావాలి అనుకుంటే కింద ఒకసారి డిస్క్రిప్షన్ లో చెక్ చేసేసేయండి. మన హైదరాబాద్ లోనే ఉంది లొకేషన్. మీరు ఒకసారి మన షాప్కి వచ్చి అయితే విజిట్ చేసేసేయండి. సో నెక్స్ట్ కలెక్షన్ చూసేస్తున్నాము. Twelve thousand six hundred range collection చూస్తున్నాం. చూడండి శారీ మొత్తం కూడా ఎంత బాగుందో. మిరప రెడ్, ప్యూర్ రెడ్ కలర్ లో ఉంది. అండ్ శారీ మొత్తం గోల్డ్ వేవింగ్ వచ్చింది. ప్యూర్ ప్యూర్ కంచి పట్టు చూస్తున్నాము. అండ్ చాలా కాస్ట్ ఉంటాయి బయట ఎక్కడైనా చూసుకున్నట్లయితే మనం. బట్ ఇక్కడైతే ఆషాఢం ఆఫర్ కాబట్టి చూడండి ఎంత బాగుందో క్వాలిటీ, పళ్ళు క్వాలిటీ కానీ అండ్ బ్లౌజ్ బ్లౌజ్ క్వాలిటీ కానీ ఇంత అందంగా ఉందన్నమాట. పట్టు తెలుస్తోంది కదా, క్లియర్ కంచి పట్టు తెలుస్తోంది. దీంట్లోనే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వెరైటీస్ ఉన్నాయి. అండ్ బోర్డర్ కూడా సేమ్ అలానే డిఫరెంట్ డిఫరెంట్ బోర్డర్స్ ఉన్నాయి. ఒక్కసారి ఈ అందమైన కలెక్షన్ లో కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. సో రకరకాల వెరైటీ ఆఫ్ డిజైన్స్ వచ్చేస్తున్నాయి చూడండి, ఎంత బాగున్నాయంటే colour combinations. Red and yellow వచ్చేసింది, గ్రీన్ అండ్ పింక్ వచ్చింది, రకరకాల టైప్స్ ఆఫ్ వెరైటీస్ వచ్చేసాయి. అండ్ దీంట్లో మనకి కాంట్రాస్ట్ అండ్ సెల్ఫ్ రెండు వచ్చేస్తాయి. సో ఈ twelve thousand six hundred range మనకి ఆగస్ట్ ఫస్ట్ వరకు అవైలబుల్ గా ఉంది. తీసుకోవాలనుకునే వాళ్ళు ఈ లోపే తీసుకోండి, తర్వాత మీరు తీసుకోవాలనుకున్న ఈ రేట్ కి ఈ శారీస్ అయితే రావు. ఓకే, సో ఇప్పటి వరకు మనమైతే పట్టు కలెక్షన్ చూసాం కదండి. ఇప్పుడు పోచంపల్లి సిల్క్ లోకి అయితే ఎంటర్ అయిపోయాము. పోచంపల్లి సిల్క్ కలెక్షన్ అయితే చూస్తున్నాం. చూసారా, కడ్డీ బోర్డర్ తో వచ్చేసింది శారీ అంతా, ఇలా ప్రింటెడ్ డిజైన్ వచ్చేసింది. సో ఒకసారి చూడండి, మనకి ఇదైతే colour combination black and yellow అనమాట. పళ్ళు చూస్తున్నాం, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే, సో ఈ అందమైన పోచంపల్లి కలర్ కాంబినేషన్స్ లో కానీ శారీస్ లో కానీ ఒక్కసారి బ్యూటిఫుల్ ఉండే డిజైన్స్ అండ్ ప్యాటర్న్స్ వేరే వేరే ఉన్నాయి, అవన్నీ నేను చూపిస్తున్నాను చూడండి. కలర్స్ అయితే ఎంత అందంగా ఉన్నాయంటే ఒకదానికి ఒకదానికి అసలు సంబంధమే లేదనమాట. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా తీసుకోవాలి అనిపించేంత ఉన్నాయి. ఇవి మనకి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే అవైలబుల్గా ఉన్నాయి. అంటే అక్షరాల మూడు వేల ఐదు వందల రూపాయలకి ఇవి మనకి దొరికేస్తాయి అనమాట. సో ఈ అందమైన కలెక్షన్ మీకు నచ్చిందా? మీరు తీసుకోవాలి అనుకుంటే కింద మా నెంబర్ ఇచ్చేసాము, ఒకసారి కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ఆఫ్లైన్ లో ఒకసారి అయితే విజిట్ చేసేసేయండి. సో నెక్స్ట్ మనం చూస్తున్నాము లైట్ వెయిట్ పట్టు అనమాట. చూడండి, లైట్ వెయిట్ పట్టులో మనకి రకరకాల కలర్స్ అయితే ఉన్నాయి. నేను అవన్నీ పెట్టి చూపిస్తాను మీకు. ఇవన్నీ కూడా మనకి two thousand one hundred rupees కి అవైలబుల్ గా ఉన్నాయి. మన దగ్గర మాత్రమే ఇంత తక్కువ కాస్ట్కి వస్తాయండి. కలర్స్ మీకు నచ్చాయా? స్క్రీన్ పైన అయితే నెంబర్ ఇచ్చేసాము, ఒకసారి ఆ నెంబర్ కాల్ చేసేసేయండి. లైట్ వెయిట్ పట్టు కలెక్షన్ లో ఇన్ని రకాల వెరైటీస్ చూసారా, సేమ్ డిజైన్ సేమ్ ఉంది మొత్తం, బట్ థిక్ కలర్స్ లోనే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి. ఇంకా చాలా ఉన్నాయి లైట్ వెయిట్ పట్టులో, ఆ వెరైటీస్ అన్ని చూసేద్దాం. సో కోయంబత్తూర్ పట్టు చూస్తున్నామంటే ఇందాక మనం చూసింది కూడా కోయంబత్తూర్ పట్టునే అనమాట. ఒక్కసారి చూడండి, ఈ అందమైన కోయంబత్తూర్ పట్టులో మనం కలర్స్ చూసేద్దాం ఇప్పుడు. ఇవి కూడా same two thousand one hundred rupees కే రేంజ్ అయితే వచ్చేసింది అనమాట మన దగ్గర. సో చూసారా ఎంత అందమైన కలెక్షన్ ఉన్నాయో మన దగ్గర. ఈ అందమైన కలెక్షన్ మీరు తీసుకోవాలి అని అనుకుంటున్నారా? మీకు కూడా నచ్చేసిందా? ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క ప్రింటింగ్ వచ్చేసింది చూడండి, ఎంత బాగున్నాయంటే ప్రతి సారీ కూడా. కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చాయా? అయితే ఇమీడియట్ గా నేను కింద పోస్ట్ చేసిన లొకేషన్ కి అయితే వచ్చేసేయండి. హైదరాబాద్ లోనే Madina high court gate number five దగ్గరకు వచ్చేస్తే ఆపోజిట్ లోనే మనకైతే లొకేషన్ వచ్చేస్తుంది అనమాట. ఆపోజిట్ స్ట్రైట్ రోడ్ వచ్చేస్తే రామా శారీస్ అని కనిపిస్తుంది లెఫ్ట్ లో, అదే మన లొకేషన్. ఓకే, సో ఎస్ కోయంబత్తూర్ లో మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేస్తున్నాము. ప్రతి కలెక్షన్ కూడా కోయంబత్తూర్ పట్టు ఎంత బాగున్నాయండి. Two thousand one hundred rupees కే ఉన్నాయంటే రెండు వేల ఒక్క వంద అనమాట అక్షరాల. తక్కువ ప్రైజెస్ కి మనకి ఎక్కడా దొరకదు, మీరు ఏ మాల్ కి వెళ్ళినా సరే దొరకదు అనమాట. అండ్ దీంట్లోనే మరిన్ని కలెక్షన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా చూసేద్దాం. సో కోయంబత్తూర్ పట్టు కలెక్షన్ లో మనం నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేస్తున్నాము. చూసారా కలర్ కాంబినేషన్స్ అయితే ఎంత బాగున్నాయంటే కలర్ కాంబినేషన్స్ మీకు నచ్చాయా? మీరు తీసుకోవాలనుకుంటున్నారా? డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. బార్డర్స్ కూడా చూపిస్తున్నా మీకు చూడండి. ట్రెడిషనల్ ఫంక్షన్స్ కూడా ఇవి చాలా బాగుంటాయి. మన ఇంట్లో ఏదైనా పూజలు జరుగుతున్నాయంటే ఇలాంటి శారీస్ని ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటాం, ఎందుకంటే లైట్ వెయిట్ ఉంటాయి, పూజలు చేయడానికి చాలా కంఫర్ట్ గా అనిపిస్తాయి అన్నమాట. ఓకే, మీకు నచ్చితే కనుక ఇప్పుడే కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే ఆన్లైన్ లో ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు, లేదంటే డైరెక్ట్ గా ఒకసారి వచ్చి విజిట్ చేసేసేయండి. సో ఇప్పటి వరకు మనం చూసినవన్నీ కూడా రెండు వేల ఒక్క వంద రూపాయలకి కోయంబత్తూర్ పట్టు కలెక్షన్ చూసామండి. ఇది లాస్ట్ అండ్ ఫైనల్ కలెక్షన్ మన వీడియోలో. సో ఇది వచ్చేసి మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అవైలబుల్ గా ఉంది కోయంబత్తూర్ పట్టు. ఓకే, చాలా చాలా క్వాలిటీ అండ్ కాస్ట్ కూడా చాలా తక్కువ. పీకాక్ డిజైన్ వచ్చేసింది చూడండి. శారీ అంతా ఆరెంజ్ కలర్ లో big border, pink colour border and pink colour పళ్ళు వచ్చేసింది. అండ్ ఒక్కసారి బ్లౌజ్ చూసారా, ఇదిగో సేమ్ ఇలానే పింక్ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది అనమాట. మరి ఇంత అందమైన కలెక్షన్ లో చాలా కలర్స్ అయితే ఉన్నాయి, అవన్నీ నేను చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ ఒకసారి మీ అందరి కోసం. సో కలర్ కాంబినేషన్స్ చూసారా ఎంత చక్కగా ఉన్నాయో, చాలా చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండోయ్. అవన్నీ కూడా నేనైతే మీకు డెఫినెట్ గా చూపించాలి, ఎందుకంటే ఇంత తక్కువ ప్రైస్ కి two thousand five hundred price కి మన ఇంట్లో పెద్దవాళ్ళు కట్టుకునేలాంటి అందమైన కోయంబత్తూర్ పట్టు చీరలు అయితే బయట ఎక్కడా దొరకవు. మరి ఇంత అందమైన కలెక్షన్ మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే కింద స్క్రోల్ చేసిన నెంబర్ కి ఫస్ట్ అయితే కాల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోండి. ప్రైస్ డీటెయిల్స్ పక్కా అనమాట, అంతకు మించి తక్కువకి రావు. ఎందుకంటే ప్యూర్ పట్టు కలెక్షన్ లో అంత తక్కువ కాస్ట్ మీకు బయట ఎక్కడ దొరకవు. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్ లో అయితే ఇచ్చేస్తున్నారు మన రామా శారీస్ లో. చూసారుగా, ఇంత తక్కువ కాస్ట్ కి ఇంత అందమైన కలెక్షన్ అయితే నేను ఎక్కడా చూడలేదండి. నేనైతే ఇప్పటికిప్పుడే తీసేసుకుంటాను. అండ్ బిజినెస్ పెట్టిన వాళ్ళు ఎవరైనా కానీ, షాప్స్ వాళ్ళు ఎవరైనా వెంటనే తీసుకోండి. ఆగస్ట్ ఫస్ట్ వరకే ఈ ఆఫర్ అనేది ఉంటుందన్నమాట. కింద నెంబర్ ఇచ్చేసాము, కాల్ చేసేసేయండి. రీటైల్ కూడా తీసుకెళ్లొచ్చు, మళ్ళీ చెప్తున్నా సింగిల్ శారీ కూడా తీసుకెళ్లొచ్చు. ఇది ఈ రోజు వీడియో. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళా కలుస్తాను. So bye.